పాడనా వద్దా? టైం అయిపోయిందా? వెళ్ళిపోతారా? మీరు తెల్లవదుంటావా? మీరు ఎందుకున్నారు నాకు తెలుసు. జుట్లు ఊడిపోకుండా వచ్చే ఆయిల్ గురించి. నిన్న ఒక ముసలమ్మ వచ్చి మర్యాదగా ఆయిల్ తీసుకురా, నా జుట్టు మొత్తం మూడో లైన్ చూడండి, ఎన్నో పాటది? 12? మూడో లైన్ చూడండి, మూడో లైను. నాతో నాన్న వీడియో నిజంగా భలే తీస్తున్నావు నాన్న, నాకు నచ్చావు నువ్వు. చక్క స్పాట్లో తెస్తున్నాడు ఆయన, చక్కగా కనిపెట్టి తెస్తున్నాడు. కొందరైతే తిరుగుతుంటారు. నాతో చెప్పండి, నెట్ల దేకము అనండి.